ప్రముఖ శైవక్షేత్రమైన శ్రీకాళహస్తిలో శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు జగద్గురు శంకరాచార్య శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారిచే విశేష హోమాలు, పూజలు నిర్వహించారు. శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు జగద్గురు శంకరాచార్య శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు శ్రీకాళహస్తి పట్టణానికి విచ్చేసి గంగా సదనంలో శ్రీ మహాత్రిపుర సుందరి సమేత చంద్రమౌళీశ్వర పూజ, అలాగే దుర్గా సూక్త హోమం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు మాట్లాడుతూ ధర్మ ప్రచారంలో భాగంగా ఆది శంకరాచార్యులు యావత్ భారతదేశం, నేపాల్, కైలాస మానస సరోవర పాదయాత్ర నిర్వహించినట్లు తెలిపారు. హిందూ ధర్మాన్ని, శాస్త్రాన్ని, మానవతా విలువలు, అద్వైత తత్వం, భారతీయ సమైక్యత కోసం విరోధం లేకుండా ఉండాలని కృషి చేశారని అన్నారు. హిందూ ధర్మాలను, పురాణాలను, శాస్త్రాలను ప్రచారం చేయడం నిమిత్తం ఈ పూజ జరిగిందన్నారు. శ్రీకాళహస్తిలో హోమాలు, పూజలు చేస్తున్నామన్నారు. అరుణాచల క్షేత్రం, జంబుకేశ్వర క్షేత్రం, కంచి ఏకాంబర క్షేత్రాలను సందర్శించి నేడు శ్రీకాళహస్తికి విచ్చేశామని తెలియజేశారు.
యావత్ భారతదేశము, మన దేశానికి పక్కన ఉండే హిమాలయ దేశమైన నేపాళము, కైలాస మానసరోవరం ఇవన్నీ కూడా పాదయాత్రగా వెళ్ళి ధర్మ ప్రచారం అన్నీ చేశారు. భక్తి ప్రచారము, సేవాభావం, మానవతా విలువలు, అద్వైత తత్వం అన్నిటినీ కూడా ఆది శంకరాచార్యులు చిన్న వయసులో వెళ్ళి భారతీయ సమైక్యత కోసరము ప్రజలందరూ కూడా విరోధం లేకుండా, పోట్లాడకుండా అందరూ ఐకమత్యంతో సౌజన్యంతో ఉండాలని ఆయన కృషి చేశారు. సత్యం అద్వైతం అని ప్రచారం చేశారు. ఈ ఆంధ్రదేశం అక్కడ మంత్రివర్గంలో ఉన్న పివి నరసింహారావు గారు అందరూ కూడా దీంట్లో వచ్చి కలుసుకున్నారు. ఈ మన ధర్మము, మన తత్వాలు, మన శాస్త్రాలు, మన పురాణాల్ని ప్రచారం చేసే మంచి ఉద్యమాన్ని ఈ శ్రీకాళహస్తీశ్వర క్షేత్రంలో చేశారు. మేము ఇప్పుడు ఇక్కడ కొన్ని హోమాలు అన్ని నిత్యం నిర్వహిస్తూ ఇక్కడ కాళహస్తీశ్వరుడు యొక్క దివ్యక్షేత్ర సందర్శనం కోసం వచ్చినాము. ఇదివరకే మేము అరుణాచల క్షేత్రము, జంబుకేశ్వర క్షేత్రము, కంచి ఏకాంబరేశ్వర క్షేత్రం అన్ని సందర్శించి ఇక్కడికి రావటమైంది. అందుకని ప్రజలందరూ కూడా కాళహస్తీశ్వరుణ్ణి సేవించుకుని జ్ఞాన ప్రసూనాంబ అందరికీ మంచి జ్ఞానము, సద్బుద్ధి కలిగి అందరికీ దోష నివృత్తి కలిగి సుఖశాంతి కలగాలని ఆది శంకరాచార్యులు సేవించుకున్న, పూజించిన భక్త కన్నప్ప యొక్క దివ్యక్షేత్రమైన ఈ కాళహస్తీశ్వర దర్శనం కోసం రావటమైంది. హరహర శంకర, జయ జయ శంకర.